ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. ఇలా చేయకపోవడం వల్ల వీడియో అనేది అందరికీ రీచ్ అవ్వదు, యూట్యూబ్ అనేది సజెస్ట్ చేయదు చాలా అందరికీ. నేను చెప్పేది ఏంటంటే సబ్స్క్రైబు లైక్ అందరికీ చేసుకుంటే అందరికీ వెళ్తుంది అనమాట వీడియో అనేది. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే స్టార్ డెల్టా స్టార్టర్కి యానిమేషన్ రూపంలో వైరింగ్ అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను. మీకు రియలిస్టిక్గా కావాలి, నేను సాఫ్ట్వేర్లో చేస్తాను అంటే కంపల్సరీగా మీరు ఏం చేయాలంటే, నేను దాని సాఫ్ట్వేర్కి సంబంధించిన సాఫ్ట్వేర్లో ఎలా చేయాలో వీడియోస్ అన్నీ పెడుతున్నాను, డైలీ పెడుతున్నాను. ఇప్పటికీ సుమారుగా ఓ త్రీ డేస్ నుంచి పెడుతున్నాను. అందులో మీరు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతాయి. ప్రతిదీ మీరే చేయొచ్చు సొంతంగా. మీ దగ్గర ఉన్న ఐడియాను ఉపయోగించుకొని మీరు సొంతంగా సర్క్యూట్స్ని డ్రా చేసుకోవచ్చు. సో మీకు కావాలనుకుంటే దానికి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి. స్టార్ డెల్టా స్టార్టర్ గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను.
ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు star delta starter power wiring, control wiring ఏ విధంగా చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సినవి మనకి control M C B, N C push button, N O push button, M P C B, timer, మూడు పవర్ కాంటాక్టర్లు, ఒకటి మెయిన్ కాంటాక్టర్, ఒకటి స్టార్ కాంటాక్టర్, ఒకటి డెల్టా కాంటాక్టర్, ఒక త్రీ ఫేస్ మోటార్. ఓకే, ఇది పవర్ వైరింగ్ అనమాట. సో మీకు పవర్ వైరింగ్ అనేది ఎలా ఉందో చూశారు కదా. సో ఫస్ట్ ఎంపీసీబీ ఇచ్చుకున్నాను. ఎంపీసీబీ నుంచి మూడు కాంటాక్టర్లు తీసుకున్నాను. ఫస్ట్ కాంటాక్టర్ వచ్చేటప్పటికి మెయిన్ కాంటాక్టర్, రెండో కాంటాక్టర్ వచ్చేటప్పటికి డెల్టా కాంటాక్టర్, మూడో కాంటాక్టర్ వచ్చేటప్పటికి స్టార్ కాంటాక్టర్. ఓకే, ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది కదా నేను వైరింగ్ అనేది ఏ విధంగా చేశానో. ఈ వైరింగ్ డయాగ్రామ్ మీరు రియలిస్టిక్గా చేయాలి, నేను ప్యానల్ బోర్డులో కాకుండా రియలిస్టిక్గా నేను సొంతంగా చేయాలి, అది మీరు కరెక్టా కాదో తెలుసుకోవాలనుకుంటే మీకు ఒక సాఫ్ట్వేర్, ఎలక్ట్రికల్ సిమ్యులేషన్ సాఫ్ట్వేర్ అనేది మీకు రోజు దాని మీద వీడియోలు చేసి పెడుతున్నా, అది మీరు సొంతంగా అందులో చేసుకోవచ్చు అనమాట. నేను ఏదైతే చెప్తున్నానో అవే డయాగ్రామ్స్ మీరు అందులో ప్రాక్టీస్ చేసుకుంటే మీకు మో ప్రాక్టీ ఇప్పుడు మీకు పనిచేస్తుందో లేదో కూడా అందులో తెలుస్తుంది అనమాట. మోటార్ ఆన్ అయితే ఆన్ అవుతుంది, తిరుగుతుంది, ఇలా ఈ సింబల్స్ అనేవి వస్తాయి. ఓకే, అందులో చూడండి. సో ఇక్కడ మీకు క్లియర్గా చూడండి, అర్థమైంది కదా. పవర్ వైరింగ్ అనేది ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ కంట్రోల్ వైరింగ్ అనేది ఏ విధంగా చేయాలో చెప్తాను. మీకు కంట్రోల్ వైరింగ్ రావాలంటే ముందు D O L starter, reverse forward starter wiring వచ్చేస్తే మీకు స్టార్ డెల్టా స్టార్టర్ వైరింగ్ అనేది వచ్చేసినట్టే. డిఓఎల్ పక్క రావాలి, star reverse forward hundred percent వచ్చేసాయి అనుకోండి, స్టార్ డెల్టా ఈజీ. ఓకే, అది ఎలాగో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ ఫేస్ తీసుకున్నాను, ఫేస్ నుంచి కంట్రోల్ ఎంసీబీకి తీసుకున్నాను. కంట్రోల్ ఎంసీబీ అవుట్పుట్ నుంచి ఎంపీసీబీ ఎన్ఓ ఆక్సిలరీ కాంటాక్ట్కి ఇచ్చాను. Okay, M P C B N O auxiliary contact నుంచి N C push button input element ఇన్పుట్కి ఇచ్చాను. ఓకే, అవుట్పుట్ నుంచి ఎన్ఓ పుష్ బటన్ ఎలిమెంట్ ఇన్పుట్కి ఇచ్చాను. N O push button element output నుంచి కాంటాక్టర్, మెయిన్ కాంటాక్టర్ ఏ వన్కి ఇచ్చాను. ఓకే, ఇది జాగ్ ఆపరేషన్ అంటుంది దీన్ని. ఓకే, న్యూట్రల్ ఇస్తే జాగ్లా పనిచేస్తుంది. ఇందులోనే డివైఎల్ వస్తుంది చూడండి. డివైఎల్ మనం కావాలంటే మనం ఏం చేయాలి, హోల్డింగ్ సర్క్యూట్ని పెట్టుకోవాలి. హోల్డింగ్ అంటే పవర్ కాంటాక్టర్ యొక్క ఎన్ఓ ఆక్సిలరీ కాంటాక్ట్కి ఇవ్వాలి. Okay, N O N C push button మిడిల్లో నుంచి ఒక వైర్ తీసుకొని ఇలా ఇవ్వాలి. దీని తర్వాత ఎన్ఓ ఆక్సిలరీ కాంటాక్ట్ అవుట్పుట్ ఏదైతే ఉందో పవర్ కాంటాక్టర్ అది ఏ వన్కి కలపాలి. ఓకే, ఇది డివైఎల్ స్టార్టర్ అనమాట. చూసారు కదా, డివైఎల్ స్టార్టర్ అయిపోయింది. సో ఇందులోనే జాగ్ ఆపరేషన్ అయిపోయింది, డిఓఎల్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం ఈ కాంటాక్టర్ ఆన్ అయినప్పుడు వెంటనే టైమర్ అనేది ఆన్ అవ్వాలన్నమాట. అంటే ఇప్పుడు స్టార్లో కనెక్ట్ అవ్వాలంటే మెయిన్ కాంటాక్టర్ ఆన్ అవ్వాలి, స్టార్ కాంటాక్టర్ కూడా ఆన్ అవ్వాలి. అది ఎలా ఆన్ అవ్వాలి, టైమర్ ద్వారా ఆన్ అవ్వాలి. అందుకే మనం ఏం చేసాం, పుష్ బటన్ ప్రెస్ చేయగానే పవర్ అనేది ఏ వన్కి వెళ్తుంది కదా. పుష్ బటన్ తర్వాత ఎన్ఓ పుష్ బటన్ అవుట్పుట్లో కలుపుతున్నాం, వైర్ తీసుకున్నాం చూసారు కదా, టైమర్ ఏ వన్కి ఇచ్చేసాం. ఓకే, అలాగే ఫిఫ్టీన్ ఎస్పి ఎస్టీ రిలే అంటాం, ఎస్పిడిటి రిలే అంటాం. Okay, single pole single throw. ఇక్కడ ఫిఫ్టీన్కి ఇవ్వాలి. ఫిఫ్టీన్కి ఇస్తే సిక్స్టీన్ ఎయిటీన్ టెర్మినల్స్ ఉంటాయి. ఒకటి ఎన్సీ అయితే ఒకటి ఎన్ఓ అవుతుంది అనమాట. ఓకే, చూడండి, న్యూట్రల్ ఆల్రెడీ తీసుకున్నాను. ఎప్పుడైతే పుష్ బటన్ ప్రెస్ చేసావో టైమర్ అనేది ఆన్ అయిపోయింది, మెయిన్ కాంటాక్టర్ కూడా ఆన్ అయింది. టైమర్ ఇప్పుడు స్టార్ కాంటాక్టర్ ఆన్ అవ్వాలి అంటే అప్పుడు ఏం చేయాలి, ఎన్సీ సిక్స్టీన్ అనేది ఎన్సీ అనమాట. ఓకే, సిక్స్టీన్ ఎన్సీ నుంచి delta power contactor N C auxiliary కాంటాక్ట్కి ఇవ్వాలి. ఎన్సీ ఆక్సిలరీ కాంటాక్ట్ అవుట్పుట్ నుంచి స్టార్ కాంటాక్టర్ ఏ వన్కి ఇవ్వాలి. ఇది ఇప్పుడు ఏమవుద్ది, మీరు ఎప్పుడైతే స్టార్ట్ బటన్ ప్రెస్ చేస్తారో మెయిన్ కాంటాక్టర్ ఆన్ ఆన్ అవుతుంది, అలాగే టైమర్ ఆన్ అవుతుంది, టైమర్ నుంచి స్టార్ కాంటాక్టర్ అనేది ఆన్ అయిపోద్ది అనమాట. ఓకే, ఇక్కడ మీరు చూడండి, ఇది రివర్స్ ఫార్వర్డ్ స్టార్టర్లా కనబడుతుంది కదా. సో ఇంటర్లాకింగ్ చేసాం, అప్పుడు ఏమవుద్ది, ఇది ఆఫ్లో ఉంది కాబట్టి డెల్టా కాంటాక్టర్ అనేది ఆఫ్లో ఉంది కాబట్టి ఎన్సీ అనేది క్లోజ్లో, ఎన్సీ నార్మల్లీ క్లోజ్లో ఉంటుంది కాబట్టి అప్పుడు పవర్ పవర్ అనేది స్టార్ కాంటాక్టర్కి డైరెక్ట్గా వెళ్ళిపోద్ది. సో కొంత టైం తర్వాత ఏమవుతుంది, మళ్ళీ ఇప్పుడు న్యూట్రల్ ఇచ్చేసాం కదా, ఇది స్టార్ స్టార్ కనెక్షన్ అనమాట. ఓకే, స్టార్లో రన్ అవ్వడానికి ఇప్పుడు చూడండి, మళ్ళీ సిక్స్టీన్ సిక్స్టీన్ ఏదైతే సిక్స్టీన్ అయిపోయింది కదా, ఎయిటీన్ తీసుకున్నాం. ఎయిటీన్ తీసుకొని ఎయిటీన్ మళ్ళీ స్టార్ కాంటాక్టర్ ఎన్సీ నుంచి ఎన్సీ ఆక్సిలరీ కాంటాక్టర్ నుంచి ఆక్సిలరీ కాంటాక్ట్ నుంచి డెల్టా కాంటాక్టర్ ఏ వన్కి ఇవ్వండి. సో అప్పుడు ఏమవుద్ది, కొంత టైం తర్వాత స్టార్ కాంటాక్టర్ ఆఫ్ అయిపోద్ది. స్టార్ కాంటాక్టర్ ఆఫ్ అయిపోయిందంటే ఎన్సీ నార్మల్ పొజిషన్కి వచ్చి అంటే క్లోజ్ అయిపోద్ది, క్లోజ్లో ఉంటుంది అనమాట. అప్పుడు ఏ వన్కి ఆన్ అయిపోద్ది. చూసారా, ఇది అప్పుడు న్యూ ఆన్ అయిపోద్ది. న్యూట్రల్ అనేది ఇచ్చేస్తే మొత్తం కంప్లీట్గా ఆన్ అయిపోద్ది. ఇది సెటప్ అనమాట. ఓకే, సో మీకు క్లియర్గా అర్థమైంది అనుకున్నాను. ఇక్కడ మీకు డివైఎల్ స్టార్టర్ రివర్స్ ఫార్వర్డ్ వచ్చింది అనుకోండి, ఇది స్టార్ డెల్టా స్టార్టర్ కూడా వచ్చేసినట్టే. ఇది ఒక సింపుల్ టెక్నిక్ అనమాట. అందులో ఇంటర్లాకింగ్స్ కూడా ఉంటాయి. అందులో రెండు మూడు సర్క్యూట్లు రెండు మూడు విధాలుగా చేయొచ్చు. ఇది మీకు ఈజీ పద్ధతి అనమాట ఇది. ఓకే, సో ఇప్పుడు చూడండి స్టార్లో రన్ అయినప్పుడు ఎలా ఉంటుంది. ఇప్పుడు డెల్టా ఇప్పుడు ఎప్పుడైతే మీరు ప్లస్ చేశారో మెయిన్ కాంటాక్టర్ ఆన్ అయింది, స్టార్ కాంటాక్టర్ ఆన్ అయింది. ఇప్పుడు డెల్టా కాంటాక్టర్ అనేది ఆఫ్లో లేదు, ఆఫ్లో ఉంది. చూసారు కదా. కొంత సమయం తర్వాత ఏమవుద్ది, డెల్టా కాంటాక్టర్ ఆన్ అవుతుంది. Main contactor delta contactor on అయినప్పుడు స్టార్ కాంటాక్టర్ ఆఫ్లో ఉంటుంది. చూసారు కదా. ఈ విధంగా మనం స్టార్ డెల్టా స్టార్టర్కి వైరింగ్ అనేది చేయాలి. ఇంకా రెండు మూడు విధాలుగా చేయొచ్చు, ఇంటర్లాకింగ్స్ ఇచ్చుకొని చేయొచ్చు. సో అలా కూడా కావాలంటే మాకు కామెంట్ చేయండి, అప్పుడు నేను మీకు చెప్తాను క్లియర్గా, దీని మీద యానిమేషన్ రూపంలో చేసి చూపిస్తాను. ఓకే, సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.